Audio Jungle.
4 సంవత్సరాల కేసీఆర్ కుటుంబం ఈ రాష్ట్రంలో ఎన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణాలకు పాల్పడింది, అధికారాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేస్తున్నది, తిరిగి అధికారంలో కొనసాగడానికి చేస్తున్న చిల్లర మల్లర చేష్టల విషయంలో పార్టీ ఫిరాయింపుల కోసం ప్రతిపక్ష నాయకుల మీద పెడుతున్న అక్రమ కేసుల విషయాలను అన్నింటిని కూడా ప్రస్తావించడంతో రాష్ట్ర ప్రజలలో ఒక ఆలోచన, కేసీఆర్ యొక్క చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా తన కుటుంబం యొక్క విలాసవంతమైన జీవితం కోసం నిర్ణయాలు జరుగుతున్నాయి తప్ప పేద ప్రజలకు మేలు జరగడానికి ఎలాంటి చర్యలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదు అని చెప్పి ప్రజలకు స్పష్టమైన అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్న క్రమంలో అటు మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం వల్ల జరిగిన నష్టాన్ని, ఇటు కేడీ గారి అసలు నిజ స్వరూపాన్ని నేను బయటపెట్టడాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జీర్ణించుకోలేక మోడీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మోడీ కేడీ కలిసి ఆడుతున్న నాటకంలో భాగంగానే నిన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏసీబీ కేసుల సమీక్షలో భాగంగా ఓటుకు నోటుకు సంబంధించిన కేసు ప్రస్తావించడం, దాని పత్రికల ప్రసార సాధనాల తాటికాయంత అక్షరాలతో రాయించి కేసు జరిగిన రోజు కంటే కూడా దానికి ఎక్కువ ప్రాధాన్యతను కల్పించి మమ్మల్ని భయపెట్టో బెదిరించో లొంగ తీసుకోనో తమ రాజకీయ ప్రయోజనాన్ని కాపాడుకోవడానికి అటు మోడీ గారు ఇటు కేడీ గారు కలిసి ఆడుతున్న నాటకంలో భాగమే నిన్నటి మొత్తం వ్యవహారం. అయితే ఈ సందర్భంగా ఓటుకు నోటు కేసుకు సంబంధించి వివరాల జోలికి వెళ్ళదలుచుకోలేదు నేను. ఎందుకంటే కోర్టు నాకు బెయిల్ ఇచ్చినప్పుడు ఈ కేసుకు సంబంధించిన వివరాల మీద చర్చించొద్దు, టీవీలలో ప్రస్తావించొద్దు అని చెప్పి కండిషన్ పెట్టింది కాబట్టి లోతుకు వెళ్ళదలుచుకోలేదు. కానీ ఏసీబీ అవినీతి నిరోధక శాఖ యొక్క వ్యవహార శైలి, అవినీతి నిరోధక శాఖకు బాధ్యత వహిస్తున్న ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలిని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు వివరించవలసిన బాధ్యత నా మీద ఉన్నది ప్రజాప్రతినిధిగా. ఈరోజు ఏసీబీకి సంబంధించి ఒక 2016 సంవత్సరంలోనే అయిన కేసులల్లా 125 కేసులు 2016 సంవత్సరంలో మా దగ్గర ఆధారాలు లేవని రాష్ట్ర ప్రభుత్వం రెడ్ హ్యాండెడ్గా దొరికిన వాళ్ళను కూడా 125 మంది మీద సరైన సమాచారం లేదు అని కేసులను ఉపసంహరించింది. ఈ ఆరోపణ రేవంత్ రెడ్డి చేయడం లేదు, congress పార్టీ చేయడం లేదు. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ 29 రాష్ట్రాలు 7 కేంద్ర పాలిత ప్రాంతాలలో జరిగిన అన్ని అవినీతి నిరోధక చర్యలలో భాగంగా నమోదు చేసిన కేసులు ఆయా రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాల మీద ఇచ్చిన నివేదిక. ఈ నివేదికను పాత్రికేయ మిత్రులకు ఇవ్వడం జరిగింది. తెలంగాణలో 29 రాష్ట్రాలు 7 కేంద్ర ప్రాంతాలలో మొదటి స్థానంగా తెలంగాణ ఉన్నది. కేసులలో పట్టుబడిన అధికారులను ఆధారాలు లేవు అని చెప్పి ఒక్క 2016 సంవత్సరంలోనే 125 మంది అధికారుల మీద కేసులు ఉపసంహరించడం జరిగింది. నేను అడుగుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, తెలంగాణ అన్నిట్లలో నెంబర్ 1 ఉన్నదని తండ్రి కొడుకులు చెప్తుంటారు. మేము అనుకున్నాం సరేమని చేస్తురేమని. ఇవాళ అన్నిట్ల సంగతి దేవుడు ఎరుగు. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ఇచ్చిన నివేదిక ప్రకారం 2016 సంవత్సరంలో 125 మంది అధికారులు ప్రత్యక్షంగా దొరికిన వాళ్ళ మీద ఈ ప్రభుత్వం కేసులను ఉపసంహరించి దేశంలోనే తెలంగాణ నెంబర్ 1 రాష్ట్రంగా ఈరోజు గుర్తింపు పొందింది. అంటే అవినీతి పరులను కాపాడడంలో కేసీఆర్, కేటీఆర్ ఈ దేశంలోనే మొట్టమొదటి స్థానం సాధించిండ్రంటే ఈ రాష్ట్రంలో అవినీతి పరులను ఏ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కాపాడుతుందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా 2013 సంవత్సరంలో నిమ్స్కు సంబంధించిన నిజాం ఆసుపత్రిలో ముఖ్య విభాగానికి సంబంధించిన అధిపతి శేషగిరిరావు అనే డాక్టర్ 1,60,000 రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడితే ఆ కేసును ఈ ముఖ్యమంత్రి గారు 2017 సంవత్సరంలో ఆయన బంధువు కాబట్టి దీన్ని విచారణ చేయాల్సిన అవసరం లేదు, కేసును ఉపసంహరించుకుంటున్నామని చెప్పి శేషగిరిరావు గారికి విముక్తి కలిగించిండు. ఇతనికి లంచం ఇచ్చి పట్టించింది నిజామాబాద్ మాజీ పార్లమెంటు సభ్యులు ఆత్మచరణ్ రెడ్డి. అంటే ఒక మాజీ పార్లమెంటు సభ్యుడికి సంబంధించిన వ్యాపారంలో అతనికి చేయవలసిన పని చేయడానికి 1,60,000 రూపాయల లంచం ఇస్తేనే పని చేస్తా అన్నందుకు 1,60,000 రూపాయలు ఈ శేషగిరిరావు గారికి ఇస్తూ ఏసీబీ అధికారులకు ఒక మాజీ పార్లమెంటు సభ్యుడు పట్టిస్తే, ఆ మాజీ పార్లమెంటు సభ్యుడు పట్టించిన డాక్టర్ను శిక్షించాల్సిన కేసీఆర్ గారు కేవలం ఒకే ఒక్క కారణం, ఆయన ఈయనకు బంధువు కావడమే. చంద్రశేఖరరావు గారి బంధువు కాబట్టి అవినీతికి పాల్పడినా, దోసుకున్నా, ఏమి చేసినా చంద్రశేఖరరావు గారి చేతిలో ఉన్న అవినీతి నిరోధక శాఖ చర్యలు తీసుకోకుండా అతని మీద ఉన్న కేసును ఉపసంహరించింది. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఈరోజు పాత్రికేయ మిత్రులకు ఇచ్చిన. అంటే చంద్రశేఖరరావు గారి బంధువు అయితే చాలు ఈ రాష్ట్రాన్ని విచ్చలవిడిగా దోసుకున్నా కూడా ప్రభుత్వం వాళ్ళను శిక్షించదు, వాళ్ళ మీద పెట్టిన కేసులను ఉపసంహరించుకుంటుంది. ఇక 2015లో కేసీఆర్ గారు ఇంకొక సమీప బంధువు, అత్యంత సన్నిహితుడు సంజీవరావు అని ఏసీపీ, కూకట్పల్లిలో ఉండే ఒక అధికారి, పోలీసు అధికారి కోట్ల రూపాయల లంచాలు తీసుకున్నాడని ఇదే చంద్రశేఖరరావు గారు కేసు పెట్టారు. సంజీవరావు గారి ఇంట్లో గుట్టలు గుట్టల రూపాయలు, భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు, బంగారాలు చాలా దొరికినాయని ఆనాడు పాత్రికేయ మిత్రులందరూ కూడా ప్రముఖంగా పత్రికల ప్రసార సాధనాలలో ప్రసారం చేసిండ్రు. ఇవాళ ఈ సంజీవరావు గారిని ప్రాసిక్యూట్ చేయాలని ముఖ్యమంత్రి గారికి నివేదికిస్తే పక్కన పెట్టి సంజీవరావు గారిని తిరిగి ఉద్యోగంలోకి తీసుకొని ఇవాళ అతను కొలువు వెలగబెడుతున్నాడు. ఇతను కూడా, సంజీవరావు గారు కూడా కేసీఆర్ గారికి అత్యంత సన్నిహిత బంధువు కాబట్టి కోట్ల రూపాయలతో పట్టుబడ్డ సంజీవరావు గారి మీద కేసులు ముందుకు సాగుతలేవు. ఈ కేసులను ఉపసంహరించే ప్రయత్నం చేయడమే కాకుండా అతన్ని తిరిగి విధుల్లోకి తీసుకొని అతను ఉద్యోగం నిర్వహిస్తున్నాడంటే అవినీతి నిరోధక శాఖకు ముఖ్య మంత్రిగా తన కింద ఉండే శాఖలో జరుగుతున్న అవినీతి తతంగాన్ని ముఖ్యమంత్రి గారు అవినీతి పరులను ఏ రకంగా కాపాడుతుండో 125 మందిని కాపాడిన దాంట్లో ఒక ఇద్దరి ఉదాహరణ చెప్పిన, కేసీఆర్ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే అవినీతి నిరోధక శాఖలు దొరికితే దొరికిన 3 నెలల్లోనే 4 నెలల్లోనే వాళ్లకు పూర్తిగా విముక్తి కలుగుతుంది. అయితే ఈ మధ్య తాజాగా ఇంకొక కేసు చూసినాం. అవినీతి నిరోధక శాఖ చర్యలు చేపట్టిందని చెప్పి పారిపోయిందని దావూద్ ఇబ్రహీం కంటే పెద్దగా చూపించి చిత్రీకరించి పత్రికల ప్రసార సాధనాలలో రోజుల కొద్దీ దాదాపుగా 10-15 రోజులు ఈ రాష్ట్రంలో ఇంకా వార్తనే లేదు, ఈ వార్త తప్ప ఇక మొత్తం రాష్ట్రాన్ని మొత్తం సర్వం దోసేసిండు అన్నట్టుగా పురుషోత్తం రెడ్డి అనే ఒక అధికారి మీద మీరు పత్రికల ప్రసార సాధనాలలో విపరీతంగా ప్రచారం కల్పించారు. అతను రెడ్ హ్యాండెడ్గా ఎక్కడ దొరకలే లంచం తీసుకుంటూ. అతని మీద ఎవరో కేటీఆర్కు సంబంధించిన వ్యక్తి కేటీఆర్ గారికి ఆయన లేఅవుట్ పర్మిషన్ ఇవ్వమని అడిగితే అతను ఏదో లంచం అడిగిండని అప్పుడు కేటీఆర్ గారు ఫోన్ చేస్తే మంచిది చేస్తా అని మళ్ళీ వెళ్ళిన తర్వాత నువ్వు కేటీఆర్ మిత్రుడు అయినా సరే నాకు ఇవ్వాల్సింది ఇవ్వాల్సిందే అని అడిగిండని చిన్నరాజు గారికి కోపం వచ్చిందంట. మేము చెప్పిన తర్వాత మా లాభాలలో వాటా అడుగుతాడా అని ఆయన కోపం వచ్చిందంట. ఆయన ఏసీబీ అధికారులకు ఆదేశం.
వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.